Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
పరులను ప్రేమించేవారే నిజంగా జీవించేవారు. మిగిలిన వారంతా జీవన్మృతులు. పరితపించండి. పేదలకై, అజ్ఞానులకై, అధఃపతితులకై పరితపించండి. గుండె ఆగిపోయి తల దిమ్మెక్కి మీరు పిచ్చివారైపోయే వరకు పరితపించండి. తరువాత మీ జీవితాన్ని పరమేశ్వర చరణారవిందాల మ్రోల అర్పించండి. అప్పుడు మీకు శక్తి వస్తుంది, అప్రతిహతమైన బలం లభిస్తుంది. ప్రయత్నించండి, గట్టి ప్రయత్నం చేయండి. అదే నా ఆశయం. ఇప్పటికీ ప్రయత్నించమనే చెబుతున్నాను. వెలుగు పొడసూపుతున్నప్పుడు కూడా ప్రయత్నించమనే చెబుతున్నాను. ఇప్పటికీ ప్రయత్నించమనే, తీవ్ర ప్రయత్నం చేయమనే చెబుతున్నాను. భయం వలదు. నక్షత్ర ఖచ్చితమైన వినీలాకాశం మీ పైన పడి మిమ్మల్ని తునాతునకలు చేస్తుందని బేల చూపులతో పైకి చూడొద్దు. ఓర్పు వహించండి. కొంత సమయంలోనే ఆ సమస్తం మీ పాదాక్రాంతమవుతుంది. ధనం వల్ల ప్రయోజనం లేదు, పేరు ప్రతిష్టల వల్ల ప్రయోజనం లేదు, పాండిత్యం వల్ల ప్రయోజనం లేదు. ప్రేమ ఒక్కటే ప్రయోజనకారి. కష్టాలనే దుర్భేద్యమైన అడ్డుగోడలను చీల్చుకొని ముందుకు పోగలిగేది ఒక్క సౌశీల్యం మాత్రమే. మీ ముందున్న సమస్య ఇది. స్వేచ్ఛ లేనిదే అభివృద్ధి ఉండదు. మన ప్రాచీనులు మతానికి స్వేచ్ఛ ఇచ్చారు. తత్ఫలితంగా అద్భుతమైన మతం మనకు దక్కింది. కానీ కాళ్లను బరువైన సంకెళ్లతో సంఘం బంధించి వేసింది. దానివల్ల మనకు భయంకర సమాజం ఏర్పడింది. పాశ్చాత్య దేశాల్లో సంఘానికి స్వేచ్ఛ ఉంది. ఆ దేశాలలోని సంఘం వైపు పరికించండి, అది ఎలా వికాసం చెందిందో. అదేవిధంగా వారి మతం వంక చూడండి, అది ఎంత సంకుచితమైపోయిందో గమనించండి. అభివృద్ధికి కావలసిన ప్రధాన అంశం స్వేచ్ఛ, స్వాతంత్ర్యం. మానవునికి భావ స్వాతంత్ర్యం, వాక్ స్వాతంత్ర్యం ఎంత అవసరమో అతడి ఆహార వ్యవహారాలలోనూ, వస్త్రధారణలోనూ, వివాహాది విషయాలలోనూ అది ఇది అనడం ఎందుకు? ఇతరులకు హాని చేయకుండా ఉండేంత వరకు అన్నిట్లోనూ స్వేచ్ఛ అత్యంత ఆవశ్యకం.